ఓం నమో నారాయణాయ. ఈరోజు వీడియోలో మనము 2024వ సంవత్సరంలో అత్యధికంగా పెళ్లిపీటలు ఎక్కుతున్న రాశుల వారెవరో తెలుసుకుందాం. మనము 2024లోకి వచ్చేసాం. ఈ కొత్త సంవత్సరంలో చాలామంది తమ జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయా, ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు ఉద్యోగం కోసం, ప్రమోషన్ల కోసం ఎదురు చూసేవారు ప్రమోషన్ల కోసం, ముఖ్యంగా పెళ్లి కాని యువతీ యువకులు కొంతమంది ఈ ఏడాదిలోనైనా వివాహం జరుగుతుందో లేదో అనే ఆలోచనలో పడిపోతుంటారు. అయితే 2024వ సంవత్సరం ఎక్కువగా ఏ ఏ రాశుల వారికి వివాహ యోగం ఉందో, మన జ్యోతిష్య శాస్త్రం ఏం చెప్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలో ముందుగా మొదటిసారిగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. మేషరాశి. ఈ మేషరాశి వారిలో చాలామందికి 2024లో వివాహం జరుగుతుందని మన జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తెలుస్తుంది. ఈ రాశి వారికి అంగారకుడు కుజుడు అధిపతిగా ఉంటాడు. గురుడు 2024వ సంవత్సరంలో రెండవ స్థానంలో సంచారం చేయడం వల్ల ఈ రాశి వారికి మెరుగైన ఫలితాలు రానున్నాయి. ఈ ఏడాదిలో ఊహించని లాభాలని సొంతం చేసుకుంటారు. పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. వృత్తి వ్యాపారాలలో అత్యధిక లాభాలు సాధిస్తారు. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. 2024వ సంవత్సరంలో ఈ రాశి గల ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. శని గ్రహం 10వ స్థానం నుంచి సంచరిస్తుండడంతో వీరు అన్ని రంగాల్లో విజయాలు సాధించగలుగుతారు. అలాగే ఈ రాశి వారికి వివాహ గడియలు కూడా కొనసాగుతున్నాయి. వివాహ యోగం ఉంది. తదుపరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి చంద్రుడు అధిపతిగా ఉంటాడు. 2024వ సంవత్సరంలో ఈ రాశి వారు తాము ప్రేమించిన వారితో వైవాహిక జీవితాన్ని ప్రారంభించబోతున్నారు. ఆలస్యం అయినప్పటికీ కూడా వివాహం జరిగే అవకాశాలు ఈ సంవత్సరంలో ఎక్కువగా ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగులైతే ప్రమోషన్ పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. కొత్తగా వ్యాపారం ప్రారంభించిన వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. తులారాశి. తులారాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. ఈ రాశిలో మే మాసంలో గురుడు 8వ స్థానం నుంచి సంచరిస్తుండడంతో కొన్ని అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అనారోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కూడా తగ్గిపోతాయి. అనారోగ్య సమస్యలు తగ్గిపోయిన తర్వాత ఈ రాశిలో చాలామందికి 2024లో వివాహం జరుగుతుందని మన జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. ఇక చివరిగా వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి కుజుడు అధిపతిగా ఉంటాడు. 2024 వృశ్చిక రాశి వారు వివాహ బంధంలో అడుగుపెట్టనున్నారు.
ఈ రాశి వారికి 2024లో శని ప్రభావం ఎక్కువగా ఉండనుంది. ఈ ఏడాది మీరు శత్రువులను ఓడిస్తారు. ఉద్యోగులకు ఆఫీస్లో మంచి ఫలితాలు రానున్నాయి. శ్రమకు తగ్గ ఫలితం దక్కనుంది. సమాజంలో మంచి గుర్తింపు, గౌరవం లభిస్తుంది. ఈ విధంగా ఈ రాశుల వారికి కళ్యాణ యోగం 2024లో ఉంది. సర్వే జనాః సుఖినో భవంతు.